హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటవ సారీ రెండవ దిన వృత్తాంతములు రెండవ దిన వృత్తాంతములు రెండవ అధ్యాయము మొదటి వచనం చదవండి.
సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరమును కట్టవలెనని తీర్మానము చేసుకొని.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా.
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 సొలొమోను మహారాజు ఒక మందిరాన్ని కట్టించాలని ఏం చేశాడు?
తీర్మానం చేసుకున్నాడు.
ఒక మందిరాన్ని కట్టించాలని తీర్మానం చేశాడు. యాక్చువల్గా ఈ తీర్మానం సొలొమోను మహారాజుదైతే కాదు. ఎవరిది ఈ తీర్మానము?
దావీదు మహారాజు.
భూమి యందు మొట్టమొదటిసారిగా ఒక సేవకుడు నా దేవుని కొరకు నేనొక మందిరాన్ని కట్టించాలని తీర్మానం చేసుకున్న వ్యక్తే దావీదు మహారాజు. అతడి ఆజ్ఞ ప్రకారము అతడి ఆజ్ఞ ప్రకారము తన కుమారుడైన సొలొమోను ఈ యొక్క మందిరాన్ని కట్టాలని దావీదు మహారాజుతో పాటు దేవుడైన యెహోవా కూడా తీర్మానము చేశాడు. సొలొమోను పుట్టక మునుపే సొలొమోను పుట్టక మునుపే దేవుడైన యెహోవా దావీదునకు నీ గర్భం నుంచి వచ్చే నీ కుమారుడే నా మందిరాన్ని కట్టడానికి అర్హుడు, నీవైతే కావని నీవైతే కావని దేవుడు ముందుగానే తెలియచేశాడు.
దావీదు
ఏది ఏమైనా ఇప్పుడు సొలొమోను బాధ్యత వచ్చింది. ఏమొచ్చింది?
సొలొమోను
సొలొమోను బాధ్యత వచ్చింది. ఇప్పుడు సొలొమోను ఏం చేయాలి?
కట్టాలి.
ఏం చేయాలి? ఒక మందిరాన్ని కట్టాలి. ఒక మందిరాన్ని కట్టాలి. మందిరాన్ని కట్టడం అంటే it's not a joke. మందిరాన్ని కట్టాలంటే ఆషామాషి అయిన పని కానే కాదు. ఆ కాలంలోనే యెహోవా నామ ఘనత కొరకు ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన మందిరాన్ని ఎవరు కట్టడానికి పూనుకున్నారయ్యా అంటే సొలొమోను. ఎక్కడైనా సోఫాలో కూర్చో, వాకింగ్ కూడా వింటారు, లేక కుర్చీలో కూర్చుంటావా? కూర్చో. ఈ పిల్లలతో బాగా శోధన ఎక్కువైపోయింది.
ఏంటంట యాడున్నాము? నా సైడ్ చూడాలా, నా సైడ్ చూడాలా. వాక్యం చూపేటప్పుడు దిక్కులు కానీ అటు ఇటు కానీ దయచేసి ఎవరు చూడొద్దు. ఆమె ఏడుస్తూనే ఉంటుంది, ఆమె పని ఆమె. మీరు నా సైడే చూడాలి, నన్నే చూడాలి. బాగానే ఉన్నానా? బాగానే ఉన్నాను చూడడానికి సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టాలి. ఇదొక తీర్మానం. ఈ తీర్మానం ఎవరు చేసుకున్నారు ఇప్పుడు? సొలొమోను మహారాజు చేసుకున్నాడు. ఈయన ఒక్కడే మందిరాన్ని కట్టగలడా? ఈయన ఒక్కడే మందిరాన్ని కట్టగలడా? కట్టగలమా? కట్టలేడు. ఒక మందిరం కట్టాలంటే ఒక గుంపు సహాయము కావాలి. ఎవరి సహాయం కావాలి? ఒక గుంపు సహాయము కావాలి. ఆ గుంపు సహాయం లేనిది సొలొమోను మహారాజు జ్ఞానమునను, వివేకమునను, వివేచన ఉన్నను మందిర నిర్మాణము జరిగించలేడు. ఎందుకు? ఒక గుంపు సహాయంతో మాత్రమే దేవుడి యొక్క మందిరాన్ని మనము కట్టగలము. ఆ మందిరం కట్టబడాలంటే ముందుగా తన తండ్రి అయిన దావీదు కొన్ని మాటలు సొలొమోను మహారాజుకు చెప్పాడు. ఇదిగో నా జీవితంలో నాకు వీరు వ్యతిరేకంగా జీవించారు, వీరు నాకు నమ్మకమైన వారిగా లేరు కనుక వీరిని అవకాశం వచ్చినప్పుడు నువ్వు హతం చేసేసి, ఏం చేయాలంట? అవకాశం వచ్చినప్పుడు వీరిని నువ్వు హతం చేయి. వారిని హతం చేయకుండా ఆయన దేవుడు కార్యాన్ని జరిగించనే జరిగించలేడు. మందిరాన్ని కట్టాల్సింది సొలొమోను తీర్మానం చేసుకున్నప్పటికీ మందిరాన్ని కట్టాలంటే ఒక గుంపు కావాలి. ఆ మందిరం కట్టబడాలంటే ముందుగా ఎవరైతే ఆ యొక్క దేశంలో దావీదుతో పాటు ఉండి ఆయనకు నమ్మకముగా లేని వారిని ఏం చేయాలంట? హతం చేసేసి. ఈరోజు మనతోనే ఉండి, మనతోనే ఉంటూ, మనతోనే జీవిస్తూ నమ్మకం లేని వ్యక్తులు చాలామంది ఉంటారు. దావీదు మహారాజ్ జీవితంలో కూడా అలా చాలామంది ఉన్నారు. ఉదాహరణకు యోవాబు. ఎవరు? యోవాబు దావీదు మహారాజు యొక్క సైన్యాధిపతి. ఇతను ఎవరు? దావీదు మహారాజు యొక్క సైన్యాధిపతి. అయినప్పటికీ దావీదు శూరులలో అతని పేరు ఉండదు. దావీదు మహారాజు శూరుల లిస్ట్లో అతని పేరు ఉండదు. మరలా దావీదు మహారాజు గద్దించేంత అధికారాన్ని కలిగి ఉన్న వ్యక్తి కూడా ఇతనే. కానీ దావీదు మహారాజుతో ఉంటున్నాడే కానీ ఏ రోజు దావీదు మహారాజుకి నమ్మకస్తుడుగా ఈయన కనిపించలేదు. ఈరోజు మనతోనే ఉంటూ నమ్మకస్తులుగా మనకు చాలా మంది కనిపించలేని వారిగా ఉంటూ ఉంటారు. అలాంటి వారిని నీ జీవితం నుంచి తీసేసి, అనగా హతం చేయంటే నీ జీవితంలో నుంచి తీసేసి. కానీ తండ్రి అయిన దావీదు చెప్తున్నాడు. అలాగే షిమి, ఆయనకు ఆయన రాజ్యంలో ఒక వ్యక్తిగా ఉంటూ దావీదు మహారాజును అనేకమైన దూషణలు, శాపాలు కూడా పెట్టాడు. అందుకే ఏమంటున్నాడు? వీడిని వదిలిపెట్టద్దు. సొలొమోను మహారాజు ఏమంటాడు? వీడిని నువ్వు ఊరికనే వదిలిపెట్టద్దు, సమయం చూసి వేసేసేయి. ఒక మందిరం కట్టాలంటే ముందుగా నమ్మకమైన వ్యక్తులు మనకు కావాలి. ఒక మందిరం నిర్మించాలంటే, ఒక రాజ్య పరిపాలన చేయాలన్నా, ఏది చేయాలన్నా నమ్మకమైన వ్యక్తులు మన జీవితంలో చాలా ప్రాముఖ్యం కలిగిన వారు. ఇలాంటి నమ్మకమైన వ్యక్తుల్ని మన జీవితాల్లో వారు నమ్మకమైన వ్యక్తులుగా లేకుంటే దేవుడు వారిని తీసి పక్కన పెట్టేయచ్చు. ఈరోజు మనం దేవుడి మందిరాన్ని కట్టాలంటే సొలొమోను యోవాబును చంపించేశాడు, షిమీని చంపించేశాడు. అనగా ఎవరైతే సొలొమోనుకి వ్యతిరేకంగా ఉన్నారో, తనతో పాటు ఉండి నమ్మకం లేని వారిగా ఉన్నారో వారందరినీ తీసి ఏం చేస్తా ఉన్నారు? ఏం చేస్తా ఉన్నారు? పక్కన పెట్టేస్తా ఉన్నారు. దావీదు యొక్క మహారాజు అబ్షాలోము తమ్ముడైన అతను తనకు తాను రాజుగా నిర్ణయించుకున్నప్పుడు అక్కడ అతను సహకరించిన వారిలో యోవాబు కూడా ఒకడు. నాతానును అడగలేదు, ఇంకా నమ్మకస్తులు అడగకుండా తనకు తానే రాజుగా ప్రకటించుకోవడానికి ప్రయాసపడినప్పుడు సొలొమోను తల్లి అయిన బత్షెబ అడ్డగిస్తుంది. రాజు దగ్గర కొడుకు కుమారుని తీసుకెళ్తుంది, అక్కడ పోరాడుతుంది, సొలొమోను రాజుగా చేస్తాడు. అనగా తనతో పాటు ఉంటూ రాజు యొక్క ఇష్టానికి జీవించక తన కుమారుల ఇష్టానికి, తనకు నచ్చిన వాళ్ళ ఇష్టానికి యోవాబు జీవించే వ్యక్తిగా ఉంటున్నాడు. ఈరోజు మనం ఎవరి మీద నమ్మకాలు పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుసా? ఎలా ఉంటున్నారు? మన దగ్గర మన ప్రవర్తన, ఇంకొకరి దగ్గర ఇంకొకరి ప్రవర్తన. వీరు మనకు నమ్మకస్తులు అనుకుంటే అయిపోయింది. ఇంకా అక్కడ మనకు వ్యతిరేకంగా జీవించటం, మనకు వ్యతిరేకంగా మాట్లాడటం, చేయొద్దన్న పనిని చేయటం. ఈ నమ్మకం లేని వ్యక్తుల్ని ముందు చంపేయాలి. నమ్మకం లేని వ్యక్తుల్ని ముందుగా చంపేయాలి, తీసి పక్కన పెట్టేయాలి. ఒక దేవాలయం కట్టబడాలంటే ఒక గుంపు ఎంత అవసరమో మనలో నమ్మకం లేని తత్వం కూడా, నమ్మకం లేని మనుషులు కూడా మనలో ఉండటము, మనతో ఉండటము మంచిది కానే కాదు. మన ఆత్మీయ జీవితానికి కూడా మంచిది కానే కాదు.
ఈరోజు నువ్వు దేవుడి ఆలయాన్ని కట్టాలి. సొలొమోను మహారాజు ఎలాగైతే దేవుడి ఆలయాన్ని కట్టాలనుకుంటున్నాడో, ఈరోజు ప్రతి ఒక్క క్రైస్తవుడు దేవుడి ఆలయాన్ని కట్టాలి. ఎవరు కట్టాలా? ప్రతి ఒక్క క్రైస్తవుడు దేవుడి ఆలయాన్ని కట్టే ముందు నమ్మకం లేని తత్వాన్ని నీ రాజ్యంలో కానీ, నీ కుటుంబంలో కానీ, నీ వారిలో కానీ, నీలో కానీ ఎవరు నమ్మకం లేకుండా ముందు వారిని తీసి పక్కన పెట్టి. అనగా నీ హృదయం అనే ఆలయాన్ని నువ్వు కట్టేటప్పుడు నీ హృదయంలో ఉండే ఏ చెడైతే ఉందో, ఏ దుష్టత్వం అయితే ఉందో, ఏ ఏ ఆలోచన దేవునికి నీకు దూరపరుస్తుందో, ఏదైతే నిన్ను పాపానికి ప్రేరేపిస్తుందో, ముందుగా నువ్వు దేవుడి ఆలయాన్ని కట్టాలంటే ముందుగా వాటిని నువ్వు చంపాలి. ముందుగా వాటిని నువ్వేం చేయాలి?
చంపేయాలి.
చంపేయాలి, తీసి పక్కన పెట్టేయాలి. నీ హృదయంలో నీకు దేవునికి అడ్డుగా ఉన్నదే ఏదుందో అది తీసి పక్కన పెట్టేసి, నీ హృదయానికి, నీ ఆత్మీయ జీవితానికి నమ్మకం లేని క్రియ నీ హృదయంలో ఏదైనా ఉందా, అది తీసి పక్కన పెట్టేసాయి. అప్పుడు మట్టుకే నువ్వు అప్పుడు మట్టుకే నువ్వు దేవుడి యొక్క మందిరాన్ని దేవుడి యొక్క మందిరాన్ని కట్టగలవు. నీ రాజ్యంలో దేవుడి మందిరం కట్టేటప్పుడు ఆటంకపరిచేవారు కానీ, అడ్డంకు పెట్టేవారు కానీ ఎవ్వరు ఉండకూడదు. అది లేకుండా ముందు మనం చూసుకోవాలి. అది లేకుండా ముందు మనల్ని మనమే చూసుకోవాలి. నీ ఆత్మీయ జీవితానికి నీ అత్తగారు అడ్డమా, నీ ఆత్మీయ జీవితానికి నీ భర్త అడ్డమా, నీ ఆత్మీయ జీవితానికి నీ నీ యొక్క అక్కలు అడ్డమా, చెల్లెళ్ళు అడ్డమా, నీ ఆత్మీయ జీవితానికి నీ తల్లి అడ్డమా, నీ తండ్రి అడ్డమా, ఎవరైనా సరే నువ్వు తీసి పక్కన పెట్టు. అప్పుడే నువ్వు దేవుడి ఆలయాన్ని, నీ హృదయంలో నీ దేవుడి ఆలయాన్ని నువ్వు కట్టగలవు. నువ్వు ప్రారంభించగలవు, కట్టగలవు కాదు, నువ్వు ప్రారంభించగలవు. ఇవన్నీ నీ జీవితంలో పెట్టుకొని నువ్వు దేవుడి ఆలయాన్ని కట్టడానికి నువ్వు సరైన వ్యక్తివి కానే కాదు. అది నువ్వు కట్టినా అది కట్టబడదు. నువ్వు కట్టినా కూడా అది కట్టబడదు. సొలొమోను వారందరినీ చంపేసిన తర్వాత దేవుడు ఆలయాన్ని కట్టడానికి పూనుకున్నాడు. దేవుడు ఆలయాన్ని కట్టాలంటే ముందుగా ముందుగా మనకేం అవసరం? దేవుడు ఆలయాన్ని కట్టాలంటే ముందుగా మనకేం కావాలి? నీకు ఎవరైతే అడ్డంకులుగా ఉన్నారో, ఆత్మీయ జీవితానికి అడ్డుపడుతూ ఉన్నారో, ఎవరైతే నీ హృదయాన్ని తప్పుగా ప్రేరేపిస్తున్నారో, ఏ ఆలోచన నీ హృదయాన్ని తప్పుగా ప్రేరేపిస్తుందో, నీ హృదయంలో ఎటువంటి చెడు ఉందో ఆ చెడుని అంతటిని ఏం చేయాలా తీసి ఏం చేయాలి తీసి ఏం చేయాలి తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దేవుడి మందిరాన్ని కట్టాలంటే నీకు ఏం కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకేం కావాలి? ముందుగా ఏం కావాలంటే చదవండి. ఒకటో దిన ఒకటో దినవృత్తాంతుల గ్రంథము మొదటి అధ్యాయం ఏడవ వచనం.
మొదటి రెండో దినం.
సారీ రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం ఏడవ వచనం.
ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి చేయగోరుదునో దాన్ని అడుగుమని సెలవీయగా, సొలొమోను దేవునికి ఇలాగు మనవి చేసెను: నీవు నా తండ్రి అయిన దావీదుని ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించిన్నావు గనుక, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానములను స్థిరపరచుము.
ఉమ్. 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 ఉమ్.
నేల ధూళి అంత విస్తారమైన జనముల మీద నీవు నన్ను రాజుగా నియమించినావు.
ఉమ్.
ఈ ఈ నీ గొప్ప జనము న్యాయం తీర్చు శక్తి గలవాడెవడు? నేను ఈ జనముల మధ్య ఉండి కార్యము చ చక్కపెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
మందిరం కట్టాలంటే మొట్టమొదటిగా చెడును తీసి పక్కన పెట్టాలి, నమ్మకం లేని వారిని తీసి పక్కన పెట్టాలి, నమ్మకమైన జీవితం మనకు ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో వాళ్ళని తీసి పక్కన పెట్టాలి. రెండవదిగా జ్ఞానము కావాలి.
జ్ఞానం
ఏం కావాలి?
జ్ఞానం
నీ ఆలయాన్ని నువ్వు ఎలా కట్టుకోబోతున్నావు? నీ ఆలయాన్ని నువ్వు ఎలా నిర్మించబోతున్నావు? సొలొమోను దేవుడు ఆలయం నిర్మించాలంటే దేవుడు అడుగుతున్నాడు, నీకేం కావాలి? నా ఆలయం నువ్వు కట్టబోతున్నావు కదా, నీకేం కావాలి? నాకు జ్ఞానం కావాలి, నాకు తెలివి కావాలి. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఏమంటా ఉన్నాడు?
నీకు జ్ఞానం కొదువుగా సందేహింపక
ఏమంటున్నాడు? నీకు జ్ఞానం కొదువుగా ఉన్నడలా సందేహించక నన్ను అడుగు, నేను నీకు జ్ఞానాన్ని విస్తారంగా ఇస్తాను.
సందేహింపక అడుగు.
ఈరోజు మన హృదయం అనే ఆలయం కట్టవాలంటే మనకు జ్ఞానం కావాలి. ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా వాక్యం చదవాలి, ఎలా క్రైస్తవులతో మెదగాలి, ఎలా అన్యులతో మెదగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా జీవించాలి, ఇటువంటి జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞానహీనుడు దేవుడి మందిరాన్ని కట్టనే కట్టలేడు. జ్ఞానం లేనివాడు యెహోవా మందిరాన్ని ఎప్పటికీ నిర్మించలేడు. అందుకే జ్ఞానం గురించి ఒక అధ్యాయమే బైబిల్లో ఉంది, అదే సామెతలు. అంత జ్ఞానం గురించి వ్రాయబడింది. నువ్వు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సమయానికి ఎలా ప్రవర్తించాలి, ఏ సమయానికి ఎలా నడుచుకోవాలి, దేవునితో ఎలా సహవాసం చేయాలి, దేవునితో నువ్వు ఎలా జీవించాలి, దేవునితో నువ్వు ఎలా మాట్లాడాలి, ఎన్ని రకాల అనుభవాలు ఉంటాయంటే దేవుడి మందిరాన్ని కట్టాలంటే ఎన్ని రకాల అనుభవాలు ఉంటాయంటే చాలా రకాల అనుభవాలు ఉంటాయి. అవన్నీ మనం చేయాలంటే మనం చేయాలంటే మన యొక్క జ్ఞానము సరిపోతుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం అనుకుంటాను, నీవు ప్రార్థించలేనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ప్రార్థించే జ్ఞానాన్ని, ప్రార్థించే పెదవులను నీకు అందించగలడు.
అవును, ఈరోజు దేవుడి ఆలయాన్ని కట్టాలంటే రెండవదిగా జ్ఞానము ప్లస్ తెలివి కావాలి. ఎవరితో మాట్లాడాలి మనం, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో ఎలాగ ప్రవర్తించాలి, ఎవరితో ఎలాగ ప్రవర్తించకూడదు, ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉండాలి, మనం ఎలా ప్రార్థించాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అనేది మనకు చాలా ప్రాముఖ్యమైన తత్వం. రెండవదిగా జ్ఞానము కావాలి. మూడవదిగా చూస్తే మూడవదిగా చూస్తే ఎంత గొప్ప కార్యాలంటే ఎంత గొప్ప కార్యాలంటే ఒక మందిరము కట్టాలని రాజు నిర్ణయించుకుని అడుగులు ముందుకేసినప్పుడు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అన్యులు కాదు, ఆప్తులు కాదు, బంధువులు కాదు, బయట దేశస్తులు కాదు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దేవుడి మందిరం నిర్మించాలంటే ప్రతి ఒక్కరు పూనుకున్నారు. ప్రతి ఒక్కరు పూనుకున్నారు. ఆ మందిరాన్ని ఎలా కట్టారంటే ఒక గుంపు కట్టింది ఆ మందిరాన్ని. ఎవరు కట్టారమ్మా? ఒక గుంపు కట్టింది. ఆలోచన ఈయన ఏదైనప్పటికీ కట్టింది ఎవరు? ఈయన తాపి తీసుకొని రాళ్ళు వేసుకొచ్చాడా, లేదంటే దేవదారు మురాలు తీసుకొచ్చి కట్టలు కట్టి కట్టాడా, లేదంటే అద్భుతంగా ఆ యొక్క డిజైన్స్ చేశాడా? లేదు. కట్టించడానికి తగిన జ్ఞానం ఉందే కానీ కట్టిన వారు వేరు. కట్టిన వారు షాజహాన్ తాజ్మహల్ను కట్టించాడు, కట్టలేదు. సొలొమోను మహారాజు యెరూషలేము మందిరాన్ని కట్టించాడు, కట్టలేదు. మరి కట్టేవారు ఎవరు? దేవుని మందిరాన్ని కట్టేవారు ఎవరు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కష్టపడేవారు ఎవరు? శ్రమ పడేవారు ఎవరు? ఆలోచన ఇచ్చే వాళ్ళు ఎవరు? నడిపించే వాళ్ళు ఎవరు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. యెరూషలేము మందిరం కట్టడానికి అనేకులు కష్టపడ్డారు శారీరకంగా. ఎట్లమ్మా? శారీరకంగా కష్టపడ్డారు. కష్టపడ్డారు లేదా? కష్టపడ్డారు లేదా? ఈరోజు దేవుని మందిరాన్ని కట్టాలంటే అక్కడ ఎలాంటి గుంపు అయితే దేవుని మందిరాన్ని కట్టారో నీలో కూడా ఒక గుంపు ఉంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్కడివే కాదు. మీరు ఒక్కలేనా? మీ గుంపు పేరు చెప్పండి. నీలో గుంపు పేరు చెప్పమ్మా. నీ సంఘం గుంపు పేరుని అడగల, నీలో గుంపు పేరు చెప్పు.
నీలో గుంపు పేరే పేరు? యెరూషలేము దేవాలయాన్ని కట్టడానికి సొలొమోను దగ్గర గుంపు ఉంది. నీ హృదయం అనే దేవాలయాన్ని కట్టుకోవడానికి నీకు గుంపు ఉంది. ఆ గుంపు పేరేం పేరు
పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, బైబిల్.
నాయనా? పురాణ, ఆత్మ, శరీరం.
ఆత్మ.
ఈ గుంపు మాత్రమే దేవుడి ఆలయాన్ని కట్టగలదు, గుర్తుపెట్టుకోండి. నీ దేవుని ఆలయాన్ని కట్టాలంటే నీ ప్రాణ, నీ ఆత్మ, నీ శరీరం మాత్రమే దేవుడి మందిరాన్ని కట్టగలదు. ఈరోజు దేవుని మందిరాన్ని కట్టాలని ఎవరు కోరుకున్నా కానీ అనేక గుంపుల సముదాయం మాత్రమే కట్టగలరు. ఒక చిన్న ఉపవాస ప్రార్థనకే ఎంతమంది కూడుకున్నాం, ఎంతమంది వంటలు చేశాం, ఎంతమంది శ్రమపడ్డా, ఎంతమంది నీళ్లు తెచ్చారు, ఎంత అబ్బా ఒక చిన్న ఉపవాస కూడికను జరిగించడానికి. అలాంటి ఒక మందిరము, దేవుడి మందిరాన్ని కట్టాలంటే ఎలాంటి గుంపు వచ్చారు తెలుసా? కొన్ని వేల మంది కష్టము, వేల మంది కష్టము. దేవదారు మాటలు మోసారు, నిలబెట్టారు, కట్టారు. అలాగ వాళ్ళు ఎలా కష్టపడ్డారో, మొట్టమొదటిగా దేవుడి మందిరాన్ని కట్టాలంటే నీ శరీరం కూడా అలా కష్టపడాలి. నీ శరీరం కూడా, వారు ఆ గుంపు వారు ఎలా కష్టపడ్డారో నీ శరీరం కూడా దేవుని కొరకు కష్టపడాలి. మోకరించాలి, మోకరించాలి, ప్రార్థించాలి, చప్పట్లు కొట్టాలి, ఆనందించాలి. దేవుని కార్యం కొరకు, దేవుని సేవ కొరకు నువ్వు నడవాలి, శ్రమపడాలి, తిరగాలి. ఎంత శ్రమ పడితే అంత గట్టి మందిరం, గొప్ప మందిరము నువ్వు నిర్మించగలవు. నువ్వు శ్రమ పడకుండా శ్రమ పడకుండా దేవుని మందిరం నిర్మించబడలేదు. అలాగే నీ శరీరంలో కూడా నువ్వు దేవుడి ఆలయాన్ని కట్టాలంటే నీ ముందు నీ శరీరం దేవుని కొరకు నలగగొట్టబడాలి. ఏం చేయబడాలి? నలగ గొట్టబడాలి. నలగొట్టబడుతుందా? నలగొట్టబడుతుందా? ఇల్లే ఇల్లే, అవునా? రెండవదిగా రెండవదిగా ప్రాణం, ప్రాణ, ఆత్మ, శరీరం. రెండవదిగా ప్రాణం. ప్రాణం అనగా ఏంటి? ప్రాణం అనగా ఏంటి? ప్రాణం అంటే ఏంట్రా? బ్రతుకున్నాం మనం, బ్రతుకున్నాం, పోనీలే, సంతోషం, మనం బతుకున్నాం. రెండవదిగా నీ ప్రాణం అనగా రక్తం. ఓకేనా? రక్తం ప్రాణం అనగా. రెండవదిగా నీ ప్రాణం. నా ప్రాణమా చెప్పండి, నా ప్రాణమా, నా ప్రాణమా,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము,
నా అంతరంగంలోని సమస్తమా,
ఆయన పరిశుద్ధ నామమును
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, యెహోవాను సన్నుతించుము, ఆయన ఉపకారము దేని
నా ప్రాణమా.
దేని మరవకుము.
మరవకుము.
రెండవదిగా నీ ప్రాణం అంట. నీ ప్రాణం ఏం చేయాలంట?
ఆయన సన్నిధి.
యెహోవాను
యెహోవాను సన్నుతించుము.
ఆమేన్.
యెహోవా కొరకు నీ ప్రాణం పెట్టుము. యెహోవా కొరకు నువ్వు కష్టపడము. నీ ప్రాణమునకు ఆయుష్నిచ్చేవాడు ఆయనే. నీ ప్రాణమును లేవనెత్తినవాడు ఆయనే.
ఆయన
కృంగిపోయిన నీ ప్రాణం నిలబెట్టేవాడు ఆయనే. కనుక ఎల్లప్పుడూ నువ్వేం చేస్తా ఉండాలంట? యెహోవాను సన్నుతించుతూనే ఉండాలనగా స్తుతిస్తూనే ఉండాలి. రెండవదిగా నీ హృదయం అనే ఆలయం కట్టాలంటే నీ శరీరం ఎంత కష్టపడాలనో నీ ప్రాణం కూడా అంతే కష్టపడాలి. సమయం లేదు కాబట్టి తొందరగా. యాక్చువల్గా ఇది ఒక మెసేజ్, సండే మెసేజ్. నేను మీకు సింపుల్గా చెప్తా ఉన్నాను, సమయం వచ్చినప్పుడు ఇంకా దీర్ఘంగా చెప్తాను. మూడవదిగా మూడవదిగా ఆత్మ. ఆ రోజు సొలొమోను మహారాజు కట్టడానికి లేబర్స్ అనగా శరీరము, ప్రాణం అనగా దేవుడి కార్యాన్ని జరిగించేవారు, ఆత్మ అనగా జ్ఞానమునిచ్చేవారు, ఎక్కడ ఏం చేయాలో తెలియజేసేవారు. మూడవదిగా మన శరీరంలో మొట్టమొదటిగా శరీరం, మన మన మానవ జీవితంలో హృదయం అనే ఆలయాన్ని కట్టాలంటే మొట్టమొదటిగా శరీరాన్ని దేవునికి ఇవ్వాలి, నలగొట్టుకోవాలి.
ఇవ్వాలి,
రెండవదిగా మన ప్రాణం ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తూనే ఉండాలి.
సన్నిధించాలి.
మూడవదిగా నీ ఆత్మ ఆ ఆత్మకు సంబంధి అయి ఉండాలి. నీ ఆత్మ ఏ ఆత్మకు సంబంధం అయి ఉండాలి?
దేవుని ఆత్మ
దేవుని ఆత్మకు సంబంధి అయి ఉండాలి.
సంబంధం.
ఈ మూడు నీలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు దేవుని మందిరాన్ని కట్టగలవు. నీలో ఒక గుంపు ఉందని నీకు తెలియదు. ఆ గుంపు కష్టపడితే తప్ప నువ్వు దేవుని కార్యాలు జరిగిస్తావన్న సంగతి కూడా నీకు తెలియదు. ఈరోజు నీ గుంపును నువ్వు కనుక్కోలేకపోతా ఉన్నావు. నీలో ఉండే నీ బలాన్ని కనుక్కోలేకపోతా ఉన్నావు. ఆ బలమే ప్రాణ ఆత్మ శరీరము. నీ ఆత్మ పరిశుద్ధాత్మకు సంధి అయి ఉండాలి. నీ ఆత్మ పరిశుద్ధాత్మతో సంబంధాలు కలిగి ఉండాలి. నీ ఆత్మ పరిశుద్ధాత్మను ధరించుకొని ఉండాలి. అప్పుడు దేవుడి ఆలయము నువ్వు కట్టగలవు. యెహోవా సాక్షాత్తు యెరూషలేము మీదకి తన మహిమను ఎలాగ తీసుకొచ్చాడో నీ పైనికి పరిశుద్ధాత్మ దేవుడు మహిమతో దిగివచ్చి నిన్ను దర్శిస్తాడు. నీకు మహిమ వస్త్రాలను దయచేస్తాడు, కృపా వరాలను దయచేస్తాడు, ఆత్మ వరములను కూడా నీకు అందించగలడు. ఈరోజు నువ్వు దేవునికి ఆలయంగా ఉన్నావన్న సంగతిని మర్చిపోవద్దు. యెరూషలేము ఇది మళ్ళీ మీకు సమయం ఉన్నప్పుడు ఇంకా వివరంగా చెప్తాను. సమయం లేదు, మొదటి ఆరాధన కాబట్టి.
ఈరోజు యెరూషలేము మందిరం కట్టడానికి ఎంతమంది ప్రయాసపడిందో, ఈ దేవుని ఆలయం కట్టడానికి కూడా అనేక అనేక సముదాయాల గుంపు ప్రయాసపడింది. ఆ గుంపే ప్రాణాత్మ శరీరం. అందుకే భక్తుడు అంటున్నాడు, ప్రాణ ఆత్మ శరీరము నీకే అర్పిస్తున్నానయ్యా, నీ ఆత్మవరములతో నన్ను అలంకరించుమయా. అలా చేయగలిగితే నువ్వు దేవుని ఆలయాన్ని కట్టగలవు.
కట్టగల
ముందుగా ఏం చేయాలి? దేవుడి ఆలయాన్ని కట్టాలంటే
నా శరీరం
మన శరీరంలో ఉండే అపవిత్రత
మన శరీరంలో మనకు నమ్మకంగా లేని వాటన్నిటిని తీసి పక్కన పెట్టాలి.
పక్కన పెట్టాలి.
నీలో ఉన్న చెడునంతా తీసి పక్కన పెట్టాలి. రెండవదిగా
ప్రాణం,
దేవుని జ్ఞానం పొందుకోవాలి.
మా దేవుడి యొక్క జ్ఞానమును
నా ప్రాణము
పొందుకోవాలి.
నువ్వు పొందుకోవాలి. మూడవదిగా
ప్రాణం
మూడవదిగా నీ శరీరం దేవుని కొరకు క్రీస్తు వలె నలగొట్టబడాలి. శరీరం మర్చిపోతున్నారు. ముందు శరీరం నలగొట్టబడితే ప్రాణం దారికి వస్తుంది.
శరీరం
శరీరం నలబట్ట నలగొట్టబడకుండా ప్రాణము దారికి రాదు. రోగం రానోడు సుఖంగా తిని నాలుగు ముక్కలు ఎక్కువ వేసి పండుకుంటాడు. రోగం వచ్చాడు, ఏసయ్యా స్వస్థతపరచు. అప్పుడు నీ ప్రాణం ఏం చేస్తుంటది? దేవుని మొరపెడుతుంటది, ఏసయ్యా స్వస్థతపరచు, అబ్బా కడుపు నొప్పి ఏసయ్యా, అమ్మా కడుపు నొప్పి ఏసయ్యా. అదే శరీరం నలగొట్టబడుకుంటే నీ ప్రాణం యెహోవాను సన్నుతించదు. ఐదవదిగా, నాలుగోదా ఐదవదా మర్చిపోయాను, ఏదో ఒకటి చెప్పాను. ఏం చేయాలి? నీ ప్రా శరీరాన్ని నలగొట్టుకున్న తర్వాత నీ ప్రాణం యెహోవాను సన్నుతించే విధముగా ఉండాలి.
ప్రాణం సంధించు. ఆత్మ
ఆత్మ.
ఆరవదిగా ఆత్మ, ఐదవదా ఆరవది తెలియదు. ఏంటి? దేవుడు ఆత్మతో నీ ఆత్మ సంధి చేయబడాలి.
సంధించు.
ఏడవదిగా ఈ మూడు ఒకే క్రమంలో ఒకే క్రమంలో దేవునికి సమర్పించినప్పుడు అప్పుడు యెహోవా మహిమ నీ పైన ఉదయిస్తుంది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా వెలుగు నీ పైకి.
నీ మీద ఉదయించి ఉన్నది.
కనుక యెరూషలేము దేవాలయం కట్టడానికి చాలా అనేకమైన, ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క ఉదాహరణ చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఎంత కష్టం ఉందో. మూడున్నర మూడు సంవత్సరాల శ్రమ యెరూషలేము మందిరం నిలబడడానికి మూడు సంవత్సరాల శ్రమ. ఎలా సారీ ఏడు సంవత్సరాల శ్రమ. ఎన్ని సంవత్సరాలు కట్టారు? Seven years seven years. కనుక మనం కూడా ఏం చేయాలి?
మనం కూడా మన యొక్క మందిరాన్ని కట్టాలి అంటే పరిపూర్ణత కావాలి. ఏడు సంవత్సరాలకి ఏడు అనుభవాలు మనలోనికి రావాలి. నీ ప్రాణ ఆత్మ శరీరంలో నువ్వే సిద్ధపరచుకో. నీలో చెడు నువ్వే తీసిపెట్టేసి నువ్వు నమ్మకమైన వ్యక్తిగా దేవునికి కనపడు. జ్ఞానాన్ని సంపాదించుకో, వివేకాన్ని సంపాదించుకో, అన్నిటినీ ఎందు నువ్వు పోరాడే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు ఎంతమంది మీ హృదయం అనే ఆలయాన్ని కట్టుకోబోతా ఉన్నారు? నా ముఖాలు చూస్తారు ఇంకా. ఎంతమంది హృదయం అనే ఆలయాన్ని కట్టుకోబోతున్నారు? అందరు కట్టుకుంటారా? చూద్దాం ఈరోజు నుంచి ఎంతమంది కట్టుకుంటారు. హృదయం అనే ఆలయాన్ని ఎవరు కట్టాలా?
ప్రాణాత్మలు.
నువ్వు కట్టాలా? నీలో ఉండే గుంపును లేపాలా? నీలో ఉండే గుంపును సహాయము అడగాల. అయ్యా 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 సహాయం చేయండి. ఆ మూడు మాత్రమే నీకు సహాయం చేయగలవు. కనుక దేవుడి ఆలయం కట్టబడాలంటే not a easy task, సులభమైంది కాదు. దేవుడి ఆలయం కట్టబడాలంటే సులభమైంది కానీ కాదు. ఎన్నో శ్రమలు, ప్రయాసాలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవన్నీ కనబడితేనే దేవుడి ఆలయాన్ని మనం కట్టగలం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. శ్రీలత సిస్టర్ ప్రార్థన చేయండి.
స్తోత్రం.